డ్రైవర్ గారు ఒకసారి దిగండి. ఎక్కడి నుంచి వస్తున్నారు?
మియాపూర్ సార్, మియాపూర్.
మియాపూరా? అక్కడి నుంచి మీరు ఒక్కళ్ళే డ్రైవ్ చేసుకొస్తున్నారా?
అవును సార్.
నిద్ర రాలేదా?
సరే సార్.
వాటర్ బాటిల్ తెచ్చుకోండి మీరు. బాగా నిద్రపోవాలి, అలా కడుక్కోవాలి. పోయిందా? ఎప్పుడన్నా మీకు నిద్ర వస్తే మొహం కడుక్కొని లేదన్నా పెట్రోల్ బంక్లో పెట్టుకొని పడుకోవాలి. ఎక్కండి. ఒకసారి కిందకి దిగండి.
ఏమన్నా
వాటర్ బాటిల్ తీసుకో,
Water bottle.
Wash face wash. జాగ్రత్తగా వెళ్ళండి. దిగండి ఒకసారి. ఎక్కడి నుంచి వస్తున్నారు?
హైదరాబాద్.
హైదరాబాదు. అక్కడి నుంచి మీరే డ్రైవింగ్ చేస్తున్నారా?
నేను
ఒక్కళ్ళే?
ఓకే.
మరి ఇద్దరు చేయొచ్చు కదా.
నాకు బాగా.
నిద్ర వస్తే మొహం కడుక్కోండి, లేకపోతే ఎక్కడైనా బంకులో పెట్టి పడుకోండి, లేకపోతే స్పేర్ డ్రైవరు. నిద్ర వస్తే వచ్చినా కూడా డ్రైవింగ్ చేయకూడదు, కేర్ఫుల్గా వెళ్ళడానికి వస్తుంది.
Okay, thank you.
మరి ఏంటి తింటున్నారు?
గుట్కా.
ఎప్పుడైనా నిద్ర వస్తే బాటిల్ తీసుకుని మొహం కడుక్కోవాలి. గుట్కాలు మంచివి కావు. అలాగా బాటిల్ తీసుకోండి ఒకసారి, మొహం కడుక్కోండి ఒకసారి. మధ్యలో ఎక్కడ నిద్ర వచ్చినా వాటర్ పెట్టి మొహం కడుక్కోండి, ఓకేనా? వెళ్ళండి.